Telangana రాష్ట్రంలో BRS పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు KCR పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఘాటు వ్యాఖ్యలు చేశారు. KCR ను అనుచిత వ్యాఖ్యలతో దూషించారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో Telangana లో రాజకీయ దుమారం రేగింది. Telangana మాజీ సీఎం KCR పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై Balka Suman వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఏకంగా చెప్పు చూపిస్తూ చెప్పుతో కొడతానని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డారు. KCR జోలికొస్తే తొక్కి పడేస్తా అంటూ హెచ్చరించారు. దీంతో బాల్క సుమన్పై క్రిమినల్ కేసులు నమోదు చేశారు పోలీసులు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిపై BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్స్ వేదికగా రేవంత్ రెడ్డి వైఖరిపై మండిపడిన కవిత KCR పై అసభ్య పదజాలం ప్రయోగించిన సీఎం రేవంత్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. పోలీసులు రేవంత్ రెడ్డిపై కేసులు నమోదు చేయకపోతే తాము న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని కవిత తెలిపారు. మాజీ ఎమ్మెల్యే దళిత బిడ్డ బాల్క సుమన్పై కేసు నమోదు చేయడాన్ని తప్పుబట్టిన ఆమె బాల్క సుమన్పై కేసు నమోదు చేయడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వం అవలంబించిన విధానాలను ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తుందని కవిత ఆరోపించారు. Telangana రాష్ట్ర పాలన ఢిల్లీ రిమోట్ కంట్రోల్లో నడుస్తుందని, ఇది రాచరిక వ్యవస్థను తలపిస్తుందని MLC Kavitha ఆరోపించారు. Congress పార్టీ మెడలు వంచి Telangana ను సాధించిన KCR పై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమని కవిత పేర్కొన్నారు. సూర్యుడిపై ఉమ్మేస్తే అది తిరిగి మీ మీదే పడుతుంది అన్న విషయం రేవంత్ రెడ్డి మర్చిపోవద్దని కవిత సూచించారు.